హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గోధుమ పిండితో నోరూరించే హల్వాని ప్రిపేర్ చేసుకుందాం. అదేనండి బందర్ హల్వా. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. బందర్ హల్వాని ఈజీ ప్రాసెస్లో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఇక్కడ నేను చూపించేటట్టు ఇలా రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక మూత పెట్టుకుని రెండు గంటల సేపు పిండిని పక్కన పెట్టుకోవాలి. మనకి రెండు గంటల తరువాత పిండి అనేది కిందకి వెళ్ళిపోయి వాటర్ అనేది పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ వాటర్ని అంతా కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి యూజ్ ఉండదు అనమాట. ఇప్పుడు చిన్న హోల్స్ ఉండే స్టెయినర్ని తీసుకుని మనం ఈ గోధుమ పాలన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకోవాలి. లేదంటే క్లాత్ని కూడా యూజ్ చేయొచ్చండి. పలచని క్లాత్ని తీసుకుని మనం ఇలా పాలు అనేవి కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం గోధుమ పాలునే తీసుకోవాలండి. స్టెయినర్లో ఉండే పిండిని మనం తీసుకోకూడదు, అది మనకి పిండి యూజ్ ఉండదండి. చూసారు కదండి, మనకి గోధుమ పాలు అనేవి ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఈ గోధుమ పాలుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు కప్పులు పంచదారని, రెండు కప్పులు నెయ్యిని, అలాగే కొద్దిగా జీడిపప్పుని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని జీడిపప్పుని వేయించుకుందాం. అలాగే ఇంకో స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయిని తీసుకుని ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకుని పంచదారని కరిగించుకుందాం. జీడిపప్పు మనకి లైట్ బ్రౌన్ కలర్ రావాలండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే జీడిపప్పుని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ పంచదార అంతా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట.
పూర్తిగా మనకి పంచదార అంతా కరిగిపోవాలండి. మనకి ఇక్కడ పూర్తిగా కెరమెల్ అవుతుంది కదా పంచదార అనేది, ఈ కలర్ రావాలన్నమాట. ఇంకా థిక్ కలర్ కొంచెం బ్లాక్ కలర్ వస్తే కనుక మనకి హల్వా అంతా కూడా సిరి చేదు చేదుగా అనిపిస్తుంది. సేమ్ మనకి ఇక్కడ ఈ ప్రాసెస్లో చూపించేటట్టు ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం గోధుమ పాలని యాడ్ చేసుకుంటూ కలుపు కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం ఈ ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా మనం ఫ్లేమ్ని మిడిల్లో పెట్టుకుని మనం ఈ బందర్ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ అలాగే కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఈ బందర్ హల్వాని పంచదారతోనే మనం చేసుకుంటామండి. పంచదార వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి బెల్లాన్ని యూజ్ చేయొచ్చు. మనం ముందే ఒక కప్పు పంచదారని తీసుకుని కరిగించుకున్నాం కదండి. మిగిలిన ఒక కప్పు పంచదారని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మనకి స్వీట్నెస్ సరిపోతుందండి టూ కప్స్ షుగర్ తీసుకుంటే. లేదు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పుని యాడ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పాలకి అదే గోధుమ పిండి పాలకి ఈ రెండు కప్పులు పంచదార అనేది సరిపోతుంది. ఇంకా మీ స్వీట్నెస్ని బట్టి ఇంకొక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని బాగా కలుపుకుందామండి. నాకు ఈ ఇలా రావడానికి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట. ఇలా కలుపుకుని ఉండాలండి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా హల్వా అనేది రెడీ అయిపోయింది. మనకి నెయ్యి కూడా మంచిగా బయటకు వస్తుంది. ఈ టైంలో జీడిపప్పుని మనం వేయించుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకుని కలుపుకుందాం. మనకి హల్వా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆపుకుని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో మనం ఈ హల్వా పెట్టాలనుకునేటప్పుడు మనకి ఈ హల్వా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకుని ఒక నైఫ్తో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒక బాక్స్లోకి మనం తీసుకుని స్టోరేజ్ చేసుకుని పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లోనే మనకి ఈ బందార్ హల్వా అనేది ప్రిపేర్ అయిపోయింది. అది కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ అయిపోయింది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.